బెంగళూరు రేవ్ పార్టీ రేపిన అలజడి అంతా ఇంత కాదు. సినిమా, పొలిటికల్ ఇండస్ట్రీని ఓ ఊపు ఊపేస్తోంది వ్యవహారం. హీరో శ్రీకాంత్, డాన్స్ మాస్టర్ జానీ పేర్లు వినిపించగా అక్కడ ఉంది తాము కాదని, దొరికిన వాళ్ళు తమలా ఉన్నారని క్లారిటీ ఇచ్చారు. అయితే ఈ ఎపిసోడ్ లో నటి హేమ చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంత కాదు. అక్కడే ఉండి లేనని బుకాయించి అడ్డంగా బుక్ అయింది. తెలుగు రాష్ట్రాలను షేక్ చేస్తున్న ఈ రేవ్ పార్టీ ఎపిసోడ్ లో సంచలన పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో పట్టుబడిన వారిలో దాదాపు అందరూ విఐపీలే. అయితే అసలు నిందితుల పేర్లను పోలీసులు FIRలో చేర్చలేదు. దీంతో తెర వెనక ఏం జరిగింది, బడా తలకాయలు చక్రం తిప్పాయి అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. Sunset to sunrise victory పేరుతో బెంగళూరు ఫామ్ హౌస్ లో పార్టీ జరిగింది. హైదరాబాద్ కు చెందిన వాసు అనే వ్యాపారవేత్త ఈ పార్టీ నిర్వహించాడు. దీనికి దాదాపు 150 మందికి పైగా గుర్తు తెలియని వ్యక్తులు అటెండ్ అయినట్లు తెలుస్తోంది. ఇక పార్టీలో కొందరు పెడ్లర్లు డ్రగ్స్ అమ్మినట్లు పోలీసులు నిర్ధారించారు. హెవీ మ్యూజిక్, డీజేలు పెట్టి డ్రగ్స్ అమ్ముతూ ఇబ్బంది కలిగించడంతో స్థానికుల ఫిర్యాదుతో పోలీసులు ఎంట్రీ ఇవ్వాల్సి వచ్చింది. సోమవారం ఉదయం 3 గంటలకు ఫామ్ హౌస్ మీద దాడి చేసిన పోలీసులు నిర్వాహకుడు వాసుతో పాటు అరుణ్, సిద్దికి, రంధీర్, రాజ్ భవన్ ను అదుపులోకి తీసుకున్నారు. వాసు బర్త్డే సందర్భంగా రేవ్ పార్టీ నిర్వహించినట్లు పోలీసులు కన్ఫర్మ్ చేశారు. ఈవెంట్ మొత్తానికి అరుణ్ ఇన్ఛార్జ్ గా ఉన్నాడు. సిద్దికి, రంధీర్, రాజ్ భవ ఈ ముగ్గురు కూడా డ్రగ్స్ పెడ్లర్లు. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ కనిపిస్తోంది. ఈ నలుగురి పేర్లు మాత్రమే FIRలో ఉన్నాయి. రేవ్ పార్టీలో పాల్గొన్న వారి పేర్లను పోలీసులు FIRలో చేర్చలేదు. 150 మంది గుర్తు తెలియని వ్యక్తులు పార్టీలో పాల్గొన్నారని మాత్రమే రాసి వదిలేశారు. సినీ సెలబ్రిటీలు, పొలిటికల్ లీడర్ల పేర్లు చేర్చకపోవడంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.